పైన బట్టలారేసినారా? వర్షం పడేటట్టున్నది, పోయి తీసుకురాపో జల్దీ.
ఇంట్లో కోడల్ని పెట్టుకొని పనులన్నీ నాకు చెప్తావేందే నువ్వు? నీ కోడలికి చెప్పు.
పెళ్లి నాకు చెప్పే చేసుకున్నావురా? ప్రేమించి పెళ్లి చేసుకొని వత్తివి కదా, నేనెందుకు చెప్తా, నువ్వే చెప్పుకొని పెళ్ళానికి.
లూసీ, వర్షం పడేటట్టుంది, బంగ్లా పైన బట్టలు తీసుకొద్దాందా.
దానికి చెప్పమన్నాడు, మళ్ళా దానికే చెప్పచ్చు కదా, తీసుకొద్దాం దా అంటాడు, మళ్ళా తీసుకురాపోవే అనరాదా? నువ్వే వెళ్ళి తీసుకురాపోరా, నేను ఇక్కడ బిజీగా ఉన్నా కనిపిస్తలేదా? అవ్వా అవ్వా, ఏమంటాందిరా నిన్ను? అవురా ఇవురా అంటదేంద్రా, మొగునికి రెస్పెక్ట్ ఇయ్యదారా? బట్టలు కూడా నిన్నదేమంటాంది.
ఏది పాపం ఫోన్ చూసుకుంటుంది, ఎందుకు ఎప్పుడు డిస్టర్బ్ చేసుడు, నేనే వైదెత్తతి.
సరే తీరా, నాకంతా నిద్ర వచ్చినట్టు అవుతుంది, గింతంత సాయ పెట్టుకురమ్మని పో.
నాకు చాయ్ పెట్టుడు రాదు కానీ.
ఓ మొద్దు మొక్కపోడా, దాన్ని పెట్టమని రా అని చెప్పినా, నిన్ను అడిగితే నాకు పెట్టరాదని చెప్పు. ఫోన్లోనే మూతి పెట్టి కూర్చున్నది.
లూసీ, అమ్మకట చాయ్ పెట్టుకురా పో.
అప్పుడు కూడా ఎత్తలేదు చూడు. అయినా గా లూసీ బాసీ ఏంద్రా, కుక్కల పేర్లు పెట్టుకుంటారా మనుషులు ఎక్కడన్నా?
లూసీ,
ఆగురా, కనీసం పండుగ రోజైనా నన్ను ప్రశాంతంగా ఫోన్ చూసుకో నువ్వు. ఏంద్రా ఏమో అంటది?
ఏం కావన్నే?
అది గా కుక్కేమో అంటది, చి గా కోడలేమో అంటది. ఏం పండుగనట్రా? క్యాలెండర్లో చూసిన నేను పొద్దుగాలనే, ఇవాళ ఏం పండుగ లేదు.
ఏం పండుగ లూసీ ఇవాళ?
అమెజాన్ పండుగరా, అమెజాన్ గ్రేట్ ఇండియన్ ఫెస్టివల్.